తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కిందిగా నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు ఈరోజు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్ ద్వారా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి వారి పరిస్థితి ఏంటి, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు తిరిగి వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు విధంగానే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అసలు ఈ పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బుల కిందిగా మారుస్తూ ఉత్తర్వులు అనేది జారీ చేశారా చేయరా, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, మనం ఈ వీడియోలను అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను కూడా పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక ఎవరెవరికి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనున్నారు. ఇక తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలియార డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా అనేక రకమైన కొత్త అప్డేట్స్తో సహా కొత్త అర్హతల జాబితాను అనేది సిద్ధం చేయనున్నారు. ఇక ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో కొత్త అర్హతల పెన్షన్ జాబితా రిలీజ్ చేసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల రెండో వారం నుంచి లేదంటే మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్నటువంటి సమాచారం. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం ఇప్పుడు మనకైతే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు నవంబర్ నెల ఈ నెల చివరి ఆఖరిలో నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ కొత్త పెన్షన్లను పాత పెన్షన్ల కిందగా తీసివేసి కొత్త పెన్షన్లు జమ చేయడానికి ఇక్కడ మనకి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దాదాపు ఈ రెండు వేల ఇరవై ఐదు ముగియక ముందే అయిపోక ముందే మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్లను ప్రవేశపెడతామని సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి రెండు కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో మహాలక్ష్మి పథకం, కొత్త పెన్షన్ల పథకం, ఈ రెండు పథకాల కింద ఈ రెండు కొత్త పథకాలు నవంబర్ నెలలో అమలు అమలు చేయాలని ఇప్పటివరకే డిమాండ్ అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you guys. జై హింద్.